కాకినాడ జిల్లా అగ్నిమాపక శాఖ ఆధ్వర్యంలో జగ్గంపేటలోని శ్రీ స్వామి వివేకానంద విద్యా సంస్థల్లో అగ్ని ప్రమాదాలపై విద్యార్థులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ స్వామి వివేకానంద స్కూల్ కరస్పాండెంట్ బొమ్మి రఘురామ్ ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు ఏ విధంగా మంటలను అదుపు చేయాలి, విద్యుత్ షార్ట్ సర్క్యూట్ జరిగితే ప్రమాదం నుండి ఏ విధంగా బయటపడాలి అనే విషయాలను ఉపాధ్యాయులకు, విద్యార్థులకు వివరించారు.
ఓకే, రండి రండి రండి, స్టార్ట్ చేసి.
సార్, ఒకసారి.
రెస్క్యూ టీము ఎవ్రీ ఫ్లోర్లో ఒకరు పడుకుంటారు. మీరు వెళ్ళి ఫ్లోర్ ఫస్ట్ ఎయిడ్ టీమ్ అమ్మా, ఫస్ట్ ఎయిడ్ టీమ్ వాళ్ళు తీసుకొచ్చి మీరు ఏం చేస్తారంటే వాళ్ళు ఏం చేయాలో మీకు.
పరిస్థితుల్లో మనం ఎక్కడికి వెళ్ళినా, షాపింగ్ మాల్కి వెళ్ళినా, ఈ మధ్య మనం చూస్తున్నాం గుడుల్లో కూడా, ఏదైనా దేవస్థానాల్లో కూడా రకరకాలైనటువంటి తొక్కిసలాటలు జరగడం, మాల్స్లో, పెద్ద పెద్ద మాల్స్లో, ఎందుకంటే షార్ట్ సర్క్యూట్ అవడం వల్ల ప్రమాదాలు జరగడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అటువంటి సందర్భాల్లో మనం చాలా వైజ్గా, తెలివిగా వ్యవహరించి ఎలా ఎస్కేప్ అవ్వాలి, మనం ఎస్కేప్ అవడంతో పాటుగా మనతో పాటు ఉన్న వాళ్ళని ఏ రకంగా సేవ్ చేయాలన్న దాని గురించి ఈరోజు చాలా చక్కటి డెమాన్స్ట్రేషన్ మరి జగ్గంపేట ఫైర్ ఆఫీసర్ గారు అనిల్ కుమార్ గారు, వారి యొక్క సిబ్బంది మన కళాశాలకు రావడం, ఇక్కడ మనందరికీ కూడా లైవ్లో అసలు ఎలా జరుగుతుంది ఏంటి అని చూపించడం జరిగింది. మీరు పైనుంచి పిల్లలు తీసుకొస్తూ ఉంటే కేరింతలు కొడుతున్నారు. ఏంటి ఇది, మనం అందరూ ఊహించినటువంటి సంఘటన కాబట్టి తీసుకొస్తున్నారు, మన వాళ్ళే మన వాళ్ళే ఇలాంటి ఒక పర్ఫార్మెన్స్ చూస్తున్నాం. కానీ రియల్గా ఒకసారి ఊహించుకున్నాం అనుకోండి, అసలు మన సిచ్యువేషన్ అలా ఉండదు. ఎందుకంటే మనం అందులో బయటపడ్డాం అనే టెన్షన్, మైండ్ పని చేయకపోవడం, ఆ జరుగుతున్నటువంటిది ఏది మనకు అర్థం కాదు. నిజంగా మనతో పాటు చదువుకున్న వాళ్ళకి ప్రమాదం జరగడం, వాళ్ళ కింద తీసుకురావడం, ఇవన్నీ కూడా ఊహించుకుంటే చాలా దారుణంగా ఉంటుంది. మనం ఆలోచన చేయాలి. ఇందాక సార్ చెప్పినట్టుగా లెర్నింగ్ అనేది, నేర్చుకోవడం అనేది పరిశీలించడం ద్వారా జరుగుతుంది. ఎక్కడికైనా వెళ్తే మనం అక్కడ ఉన్న పరిసరాలు ఎలా ఉన్నాయి అనేది మనం మెయిన్ అబ్జర్వేషన్ మీద ఆధారపడి ఉంటుంది. ఇందాక మిమ్మల్ని ప్రామిస్ చేయమని అడిగారు సార్, ఎక్కడికైనా వెళ్తే అక్కడ ఉన్నటువంటి ఎగ్జిట్ బోర్డు చూడండి, స్టెప్స్ ఎక్కడ ఉన్నాయో చూడండి. ఇవన్నీ ఎందుకంటే ఏదైనా అనుకోని జరిగినప్పుడు ఎలా ఎస్కేప్ అవ్వాలి అక్కడి నుంచి, నువ్వు ఎస్కేప్ అవడంతో పాటు మిగతా వాళ్ళు కూడా చెప్పాలి, గైడ్ చేయాలి, ఇది కాదు నువ్వు ఎలా వెళ్ళాలి. ఇందాకే చూసాం, ఫైర్ ఇటువైపు జరుగుతుంది సార్ ఇంత మైక్లో చెప్పారు, ఇటువైపు జరిగితే ఈ స్టెప్స్ యూజ్ చేయాలని. కొంతమంది తెలియకుండా మళ్ళీ ఇటువైపు పరిగెడుతున్నారు. ఎందుకని తెలియదు, ఆ అబ్జర్వేషన్ లేదు మనకి. ఆ అబ్జర్వేషన్ ఎప్పుడు వస్తుంది, ఎటువైపు పొగ వస్తుంది, ఎటువైపు మంటలు ఉన్నాయి, మనం ఎటు నుంచి ఎస్కేప్ అవ్వచ్చు అనేటువంటి ఆలోచన వచ్చినప్పుడు ఈజీగా మనం బయటపడడానికి కూడా అవకాశం ఉండదు. ఇది అయిన తర్వాత ఆఫ్టర్నూన్ సెషన్ లంచ్ అయిపోయిన తర్వాత బయట చక్కగా ఫైర్ వెహికల్ కూడా తీసుకొచ్చారు. ఎలా మనం ఆ ఫైర్ని ప్రొటెక్ట్ చేస్తాం, లేకుండా నివారణ చేస్తాం, ఎలా అది ఎలా ఉపయోగిస్తాం, ఆ.